ప్రేమతో ప్రేమించిన వాళ్ళకి రాసింది ప్రపంచానికి తెలిస్తే ప్రపంచానికి రాసింది అవుతుంది, కానీ ప్రేమతో ప్రేమించిన ప్రేయసికి రాసింది అవ్వదు కదా.
ప్లీజ్ ఆపవా? అప్పుడు నాకు తెలీదు తను మా ఇంటి పైన ఉంటున్నాడని.
ఆ.
తను ఫ్లవర్స్కి వాటర్ పోస్తుంటే ఆ వాటర్ వచ్చి నా మీద పడ్డాయి. అంతే, నాకు చాలా కోపం వచ్చింది. అప్పుడు ఏమన్నాడు తెలుసా?
నేను నీళ్లు పోసేది అందమైన పూలకే అన్నారా?
ఎగ్జాక్ట్లీ అదే అన్నాడు చారు.
అర్థమైందిలేండి, మీ పూల పురాణం వినలేకపోతున్నా. అసలు మీ పెళ్ళెలా అయిందో చెప్పండి అమ్మగారు.
అప్పట్లో తను నాకు ఒక లవ్ లెటర్ రాసిచ్చాడు. అది చదివిన తర్వాత తను అస్సలు వదులుకోవాలనిపించలేదు.
అబ్బో, ఏం రాశారో అందులో.
ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ ఆ లెటర్ అయితే నా దగ్గరుంది.
ఉమ్. ఆ.
ఉండు తీసుకొస్తా.
ఉమ్. దాచిపెట్ట ఎంత గొప్ప లెటరా, ఏం రాసిందో చూద్దాం.
ఇప్పుడో ఎప్పుడో కలకన్నానే చలి.
పక్కింటి రేవతికి అయితే పట్టు చీర పెట్టారంట, వీళ్ళు సిల్క్ చీర కూడా పెట్టరు. ఛీ,
సంజయ్, ఈ లవ్ సాంగ్స్ అని వింటుంటే నాకు మన Love Story గుర్తుకొస్తుంది. నీకు
నాకు కూడా.
వీళ్ళది లవ్ మ్యారేజా?
నీకు గుర్తుందా నీకోసం మంచి లవ్ సాంగ్ రాశాను అప్పట్లో?
అవును, చాలా బాగా రాసావు. అందుకే కదా నిన్ను రైటర్ అవ్వమని చెప్పింది.
అవును.
మరెందుకు అవ్వలేదు?
అంటే ప్రేమతో ప్రేమించిన వాళ్ళకి రాసింది ప్రపంచానికి తెలిస్తే ప్రపంచానికి రాసింది అవుతుంది, కానీ ప్రేమతో ప్రేమించిన ప్రేయసికి రాసింది అవ్వదు కదా.
ప్లీజ్ ఆపవా? పెళ్ళికి ముందంటే నీ రైటింగ్ స్కిల్స్ బాగుండేవి, కానీ ఇప్పుడు చాలా రొట్టగా ఉన్నాయి.
సంజయ్, పని మనిషి ముందు పరువు తీస్తా.
అమ్మగారు, మీ లవ్ స్టోరీలో ఒక్క సీనే ఇంత బాగుందంటే Love Story మొత్తం చెప్పండి అమ్మగారు, వింటా.
హలో, ప్రపంచం కోసం గట్రా మీరు ప్రేమించుకోలేదు.
మీరుండండి సార్, ప్రపంచం పట్టమంచం అంటారు, మీరు చెప్పండి అమ్మగారు.
నాకు సిగ్గేస్తుంది చారు.
మీ సిగ్గు సింగపూర్ ఎల్లా, పెళ్ళైన తర్వాత కూడా సిగ్గేంటి అమ్మగారు?
అది నేను బీటెక్లో ఉన్నప్పుడు తనను చూశాను. అప్పుడు ఇలా ఉండేవాడు కాదు, చాలా స్మార్ట్గా, క్యూట్గా, అందంగా.
ఇంక చాలులే, వద్దులే.
అస్సలు ఉండేవాడు కాదు.
చారు, నువ్వు ఒప్పుకుంటున్నావు కదా?
లేదయ్య గారు, నవ్వెత్తున్నాను.
సంజయ్, చారు నవ్వుతుంది, స్టోరీ అని చెప్పొద్దు.
నవ్వనులేండి సార్.
చారు నవ్వకు, it's a serious matter.
Okay చెప్పండి.
అప్పుడు మా వీధిలో చిన్నపిల్లలతో క్రికెట్ ఆడుతున్నాడు. బాల్ వచ్చి నాకు తగిలింది. అంతే, నాకు చాలా కోపం వచ్చింది. రెండు గూబలు పగిలేలా వాయించా.
అప్పుడేమన్నాడు తెలుసా?
ఏమన్నారు?
ఏమన్నాను?
అదేంటి సార్ మీరేగా అన్నది, మీకు గుర్తులేదా?
ఎందుకు గుర్తులేదు? గుర్తుంది. అది సంజయ్ నోటితో వింటే ఎలా ఉంటుందని చెప్పి అడిగా.
ఏడ్చినట్టే ఉంది.
నీకు మమ్మల్ని చూస్తే కుళ్ళు కదా?
మినప గుల్లేం కాదు.
చారు, చెప్పాలా వద్దా?
చెప్పండి అమ్మగారు, ఏమన్నారు?
బాల్ తగిలితే నా గూపులు వాస్తాయని తెలిస్తే రోజు ఇక్కడే ఆడుకునేవాణ్ణి కదా అన్నాడు.
కొంపదీసి ఆ మాటకు పడిపోయారా?
చిచ్చీ,
చిచ్చియా?
ఆ మాటకి జస్ట్ నవ్వా అంతే.
ఓహో.
అప్పుడు నాకు తెలీదు తను మా ఇంటి పైన ఉంటున్నాడని. తను ఫ్లవర్స్కి వాటర్ పోస్తుంటే ఆ వాటర్ వచ్చి నా మీద పడ్డాయి అంతే. నాకు చాలా కోపం వచ్చింది. అప్పుడు ఏమన్నాడు తెలుసా?
నేను నీళ్లు పోసేది అందమైన పూలకే అన్నారా?
ఎగ్జాక్ట్లీ అదే అన్నాడు చారు.
అర్థమైందిలేండి, మీ పూల పురాణం వినలేకపోతున్నా. అసలు మీ పెళ్ళెలా అయిందో చెప్పండి అమ్మగారు.
చారు, పూర్తిగా చెప్పనవ్వా? ఎంత మంచి Love Story ఇది, అతుకులు పాటు అట్లాగా మధ్య మధ్యలో ఆపేస్తున్నావు.
ఏం స్టోరీ సార్, బోరింగ్ ఉంది.
ఏంటి మా Love Story బోరింగా? అసలు love అంటే ఏంటో తెలుసా? అసలు ఎవరినైనా ఎప్పుడైనా love చేసావా? అసలు లవ్లో ఉన్న పవిత్రత ఏంటో తెలుసా? అసలు నేను ఇక్కడ కూర్చుని బట్టి మా Love Story అని చెప్పాను చూడు, నా చెప్తాను కొట్టుకోవాలి. సంజ, ఈ Love Story అని చెప్పింది చాలు. నువ్వు పని ఎగ్గొట్టడానికి ఈ స్టోరీ అంతా ఇక్కడ కూర్చుని వింటామని నాకు తెలుసు. నేను స్నానం చేసి వచ్చే లోపల వంట అయిపోవాలి. అంతే, వెళ్ళు.
నా మీద అరుస్తాడా? చెప్తా ఆయన పని. అమ్మగారు ఇటు రండి, ఇటు రండి, ఒక్కసారి ఇటు రండి. అమ్మగారు, మీ Love స్టోరీని బోరింగ్ అన్నందుకు sorry.
Okay, it's okay Charu, don't worry.
కానీ మీరు అయ్యగారికి ఎట్లా పడ్డారో తెలుసుకోవాలని తుత్తరగా ఉంది నాకు.
అదా చెప్తా ఉండు. అప్పట్లో తను నాకు ఒక లవ్ లెటర్ రాసిచ్చాడు. అది చదివిన తర్వాత తను అస్సలు వదులుకోవాలనిపించలేదు.
అబ్బో, ఏం రాశారో అందులో?
ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ ఆ లెటర్ అయితే నా దగ్గరుంది. ఉండు తీసుకొస్తా.
దాచిపెట్టేంత గొప్ప లెటరా? ఏం రాసిందో చూద్దాం.
ఇంగో.
ప్రియమైన సంధ్యకి, నేను రాజుని.
ఉమ్.
అదే బాల్తో నిన్ను కొట్టి నీ చేత కొట్టించుకున్నాను కదా, బంతిప్రియుణ్ణి. నీకోసం నీ ఇంటిపైన చేరాను. నువ్వు ఒప్పుకుంటే నీ గుండెల్లో చేరతాను. ఒప్పుకోకపోతే నీ ఇంట్లోనే ఉంటూ నీకు దగ్గరవుతాను.
ఉమ్.
ఒప్పుకుంటే నీకు తోడుగా ఉంటాను.
అబ్బో.
ప్రపంచంలో ఎంతోమంది అమ్మాయిలుండగా నేను నిన్నే ఎందుకు ప్రేమించానో తెలుసా?
ఉమ్. గతి లేక అయి ఉంటది.
ఆ? ఏమైనా అన్నావా చారు?
ఏ లేదమ్మగారు, మీరు చదవండి.
నేను నిన్నే ఎందుకు ప్రేమించానో తెలుసా?
ఆ, ఆ.
నాకు కూడా తెలీదు. అసలు అలా ఎందుకు ప్రేమిస్తున్నానో తెలిస్తే అది అవసరానికి ప్రేమించినట్లు అవుతుంది, కానీ ప్రేమతో ప్రేమించినట్లు ఎలా అవుతుంది?
ఉమ్.
చాలామంది ప్రేమికులు చెప్పుకుంటున్నట్లుగానే ప్రేమించడానికి కారణం ఉండకూడదు.
ఏ? ఉమ్.
నా ప్రేమ నీకు ఓకే అయితే మీ ఇంటి ముందు ముగ్గు వెయ్యి, లేదంటే ఏం వేయకు.
ఉమ్.
ముగ్గేస్తే మా పేరెంట్స్తో మీ ఇంటి ముందుంటా. ప్రేమతో నీ ప్రియుడు రాజు.
లెటర్ బాగుంది. మరీ నాలాంటోళ్ళు కాకపోయినా మీలాంటోళ్ళైతే పడొచ్చు.
ఆ?
అంటే లెటర్ బాగా రాశారు, కానీ అయ్యగారు మరీ ఇంత టాలెంటెడా? నిజంగా సారే రాశారా? ఒకసారి ఏం చూద్దాం. అమ్మగారు ఒక్క నిమిషం ఆగండి. అమ్మగారు ఒకసారి ఇవ్వండి. అమ్మగారు ఇది అయ్యగారు రాయలేదు, ఇది ఆ రోజు మన ముందు రాసిన అగ్రిమెంట్. చూడండి, ఈ రెండింటికి రైటింగ్ అస్సలు మ్యాచ్ కాలేదు.
ఆ, అవును చారు, రెండు ఒకేలా లేవు.
అమ్మగారు ఇది మోసం. ప్రేమ లేఖలో ప్రేమ లేకపోయినా సహించొచ్చు, కానీ మోసాన్ని మాత్రం సహించకూడదు. చిచి, ఆయన పిచ్చి నాకు కూడా పట్టుకుంది. పదండి అమ్మగారు, ఏదో ఒకటి తెలుసుకుందాం.
రాజు, రాజు, తొందరగా బయటికి రా, బయటికి రా.
అరే స్నానం చేస్తున్నాను. అబ్బా స్నానం చేస్తున్నాను ఉండబ్బా. చారు చూడు బట్టలు వేసుకున్నాను.
వేసుకున్నారా అమ్మయ్య?
ఏంటే తలుపు బద్దలు కొడుతున్నావు, అంత అర్జెంట్ పని ఏముంది? స్నానం కూడా చేయనివా ప్రశాంతంగా?
ఈ లెటర్ రాసింది నువ్వేగా?
ఈ లెటర్ ఇంకా ఉంది నీ దగ్గర? అవును, ఇది రాసింది నేనే కదా. ఈ లెటర్ చూసి కదా మీ ఇంటి ముందు ముగ్గేసావు చిలిపి.
నిజంగా నువ్వే రాసావా?
అబ్బా నా మనసులో మాట నేను రాయకపోతే నరేంద్ర మోడీ గారు రాస్తారా?
మరి ఇదెవరు రాశారు సార్?
ఇది మొన్న నేనే రాశాను, అప్పుడు మర్చిపోయావా?
మరి రెండిట్లో రైటింగ్ సేమ్గా లేదే.
చెప్పు, అడుగుతుందిగా.
అంటే అది సంధ్య, అది
అంటే ఇది నువ్వు రాయలేదు కదా, నన్ను మోసం చేసావు.
ఏడకే
అంటే అమ్మగారు ఇప్పుడు మీరు పుట్టింటికి వెళ్ళిపోతారా? అయ్యగారితో మాట్లాడరా?
అవును, నేను పుట్టింటికి వెళ్ళిపోతున్నా.
సంధ్య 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 సంధ్య,
అమ్మగారు అమ్మగారు
ఎంత పని చేసావు చారు?
నేనేం చేశాను సార్? మీరే అడ్డంగా దొరికిపోయారు. నేను జస్ట్ కనిపెట్టా అంతే. దేవుడి దయ వల్ల అది తొందరగా అయిపోయింది.
చారు, అది పుట్టింటిపోతే రాదే, అది నా లవ్వే.
లవ్వా? లవ్ అంటే ఏంటి సార్? నాకు తెలీదే.
ఏంటి మా Love Story బోరింగా? అసలు love అంటే ఏంటో తెలుసా? అసలు ఎవరినైనా ఎప్పుడైనా love చేసావా? అసలు లవ్లో ఉన్న పవిత్రత ఏంటో తెలుసా? అర్థమైంది, అక్కడి దగ్గర తీసుకొచ్చి కరెక్ట్ చేసావు. సారీ ప్లీజ్, నేనేం చేయాలి చెప్పు.
ఏం లేదు అయ్యగారు, సింపుల్. రేపు నాకు కుండ బిర్యానీ, అన్నం తిన్న తర్వాత అదేదో తింటారేంటి, టీ షర్టా ఓ షర్టా, ఆ డిసర్టు అదొకటి పెట్టేయండి.
రేపటి దగ్గర ఎందుకు, ఇప్పుడే పెట్టిస్తా. ప్లీజ్ ఏదో ఒకటి చేసి దాన్ని ఆపవా?
అవునా? అయితే చూడండి అమ్మగారు.
పద, నేను షర్ట్ వేసుకుని వస్తాను.
అమ్మగారు మీకు విషయం చెప్పాలి.
ఏంటి?
అయ్యగారు లెటర్ రాయలేదు కరెక్టే, ఎందుకంటే ఆయన రైటింగ్ అంత దరిద్రంగా ఉంటుంది కాబట్టి. ఆ రైటింగ్ వల్ల మీరు రిజెక్ట్ చేస్తారేమో అని భయపడి వేరే వాళ్ళతో రాయించుండొచ్చుగా.
అవునే, ఆ కోడిగీతలతో నా కవిత చేస్తే నీ కోడిగీతలు కనిపిస్తే నా ప్రేమ ఎక్కడ కనిపిస్తే చెప్పు.
అవునమ్మగారు.
అంటే ఆ రాత చూస్తే రోత పుడుతుంది కానీ నా మీద ప్రేమ పుడుతుందా?
దయచేసి కవితలు ఆపండి, కవర్ చేయలేక సస్తున్నా.
నిజమే అంటావా?
అవునమ్మగారు, ఇప్పుడు కూడా కవితలు మ్యాచ్ అవుతున్నాయి కానీ రాతలు ఒక్కటే మ్యాచ్ కావట్లేదు. అయినా ఆయనకు ప్రేమ లేకపోయినా మీకుంది కదా, అందుకే ముగ్గేశారు కదా.
అంటే అది
అంటే ముగ్గు మీరు వేయలేదా?
నాకు ముగ్గు రాదు, ఆ రోజు ముగ్గేసింది మా అమ్మ.
అబ్బా సూపర్ అమ్మగారు, అంటే మీ ఇద్దరిని మీ అమ్మగారు కలిపారనమాట. ఫైనల్గా ఇద్దరు తప్పు చేశారు కాబట్టి మీరు అయ్యగారిని క్షమించాలి. Am I right sir?
అవును, క్షమించాలి.
బట్టలు లోపల పెట్టండి అమ్మగారు.